అందరికీ నమస్కారం. ఈరోజు శృంగవరపుకోట నియోజకవర్గం అసెంబ్లీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న నేను శ్రీ ధర్మవరం గ్రామంలో ఇంటింటి ప్రచారం ప్రారంభించాము. అందరికీ బాగా రెస్పాన్స్ చాలా బాగుంది. అందరూ చాలా పాజిటివ్గా ఉన్నారు. అయితే నేను ముఖ్యంగా చెప్పవలసిందే ఒకే ఒకటి, ఏ పార్టీ అభ్యర్థిని గెలిపించినా అభ్యర్థి గెలుస్తాడు, కానీ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని కానీ మీరు గెలిపిస్తే ప్రజలు గెలుస్తారు. సో ప్రజలు గెలవాలి అంటే మీరు తప్పకుండా కాంగ్రెస్ పార్టీకే ఓటు వేయాలి. మీరు చూశారు, మనకి చాలా ఇబ్బందులు ఉన్నాయి. ఎవ్వరూ కూడా మన ఇబ్బందుల గురించి మాట్లాడడం లేదు. మీకు అంత ఇచ్చాను, ఇంత ఇచ్చాము, వాళ్ళకి ఇంత ఇచ్చాము, వీళ్ళకి ఇంత ఇచ్చాము అంటున్నారు. కానీ మన పిల్లల గురించి ఎవరూ మాట్లాడడం లేదు, మన చదువుల గురించి ఎవరూ మాట్లాడడం లేదు, మన ఉద్యోగాల గురించి ఎవరూ మాట్లాడడం లేదు, మన నీరు గురించి ఎవరు మాట్లాడడం లేదు, మన ఫ్యాక్టరీస్ గురించి ఎవ్వరూ మాట్లాడడం లేదు, మన ఇల్లుల గురించి ఎవరూ మాట్లాడడం లేదు. అందరూ కూడా మీకు అంత ఇస్తాం, ఇంత ఇస్తాం, ఇంత ఇస్తాం, అంత ఇస్తాం అన్నారు. ఈరోజు ఉపాధి హామీ పథకానికి ఉదయం యాభై రూపాయలు, సాయంత్రం యాభై రూపాయలు ఇస్తున్నారంటే అది ఎంత దౌర్భాగ్యంగా తయారైందో ఒకసారి ఆలోచించండి. కాంగ్రెస్ గవర్నమెంట్ ఉండేటప్పుడు ఈ పెట్టినటువంటి ఈ ఉపాధి హామీ పథకాన్ని మళ్ళీ కాంగ్రెస్ గవర్నమెంటే రోజుకి నాలుగు వందల రూపాయలు వచ్చినట్టు చేద్దాం అనేటటువంటిది మా హామీల్లో పెట్టాము. కాబట్టి ప్రతి రైతు, ప్రతి రైతు కూలీ కూడా దీన్ని గమనించి మీరు కాంగ్రెస్ పార్టీకి ఓటు వేస్తారని అందరినీ కోరుకుంటున్నాను.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి ఎఫ్టీపీ న్యూస్లో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.